గండేపల్లి మండల ఉప్పలపాడు సర్పంచ్ అడబాల రామాంజనేయులు తండ్రి మాజీ సర్పంచ్ జగ్గంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ స్వర్గీయ అడబాల కుందరాజు మొదటి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథులుగా హాజరై కుందరాజు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తనకు ఎప్పుడూ రాజకీయంగా ఉపయోగపడకపోయినా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నానని, విగ్రహాలను ఏర్పాటు చేసినప్పుడు వారిలోని మంచి లక్షణాలు, ఆయన గొప్ప వ్యక్తిత్వం ఉన్న నాయకుడని, ఆయనలోని పట్టుదల వ్యక్తిత్వం స్వభావం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని అన్నారు. ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆయన నియోజకవర్గంలోని నాయకులు అందరూ ఒకే వేదిక మీదికి వచ్చి నియోజకవర్గ సమస్యలపై చర్చించుకుందాం అనుకున్నా కానీ అది జరగలేదని అన్నారు. తాను ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత వచ్చిన మొట్టమొదటి కార్యక్రమం ఒక అభివృద్ధి కార్యక్రమం మొదలు పెడదామని మలేపల్లి ఉప్పలపాడు వరకు తారు రోడ్డు వేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్య దొర, ఎస్వీఎస్ అప్పలరాజు, అడబాల భాస్కర్రావు, తోట రవి, తోట గాంధీ, కుంజ రాజా, మార్సటి భద్రం, అడబాల రామాంజనేయులు, కందుల చిట్టిబాబు, జనపరెడ్డి బాబు, జాస్తి వసంత్, మరోతి శివగణేష్, ఎస్వి బాబు, ఎర్రంశెట్టి బాబ్జీ అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నాకు చాలా అదృష్టమైనటువంటి రోజు. ఎందుకంటే మన ప్రాంతంలో ఒక ప్రత్యేక గుర్తింపు కలిగి అజాత శత్రువుగా పోయే స్వభావం ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసేటటువంటి అదృష్టం నాకు కలిగింది. ఎందుకంటే రాజకీయంగా మేము ఏ రకంగా కూడా ఎప్పుడూ కలిసిలేము. నాకు ఆయన సహకరించినటువంటి కార్యక్రమం లేదు, నేను ఆయనకి సహకరించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఎప్పుడు కూడా విభేదించుకోలేదు. ఎప్పుడైనా మాట్లాడితే మంచి సలహా ఇచ్చేవాడు, అభిమానించేవాడు, నన్ను అభినందించేవాడు. కానీ ఈరోజు ఈ వేదిక మీద తన రాజకీయంగా ఉపయోగించుకున్న వాళ్ళు కనపడకపోవడం మాత్రం చాలా విచారకరం, బాధాకరం కూడా. చిన్నవాడైనా కాంగ్రెస్ పార్టీలో తన నాయకుడిగా తయారు చేసి తిప్పుతున్నాడనే తిప్పాడు అనేటటువంటి ఒక మంచి అభిమానంతో వెనకాడకుండా ఇవాళ గణేష్ రావడం చాలా సంతోషం.
మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్ద అర్థం కాదు. చనిపోయిన తర్వాత తన గురించి సహజంగా ఆ పదిహేను రోజుల్లోనే మంచి చెడ్డైనా మంచిగానే చెప్పుకుంటాం. కానీ ఇన్ని రోజులు ఒక సంవత్సరం గతించిన తర్వాత.